మొదటి సీటు మోడీ గారు, వారణాసి కానీ ఇప్పుడు గతంలో అలహాబాద్ ఏ, ఇప్పుడు బి భువనగిరి మోడీ గారికి బహుమతిగా రెండో సీటుగా మనం ఇవ్వబోతున్నామని. మోడీ గారితో పాటు దేశం, ధర్మం, డెవలప్మెంట్. నేను ఎప్పుడూ చెప్తుంటాను, Modi is equal to 3D, Modi is equal to 3D, దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఇక మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా బూర నర్సయ్య గౌడ్ కూడా ఒక క్లాస్ 1 డిస్టింక్షన్ స్టూడెంటే పాలిటిక్స్లో కూడా. ఒకసారి ఎంపీ, 9,000 కోట్ల నిధులు, నవరత్నాలు, ఎయిమ్స్. ఈరోజు ఎగ్జాంపుల్ ఏంటంటే మన తెలంగాణలో అతిపెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అపోలో హాస్పిటల్ 20 ఎకరాల్లో ఉంది. మన ఎయిమ్స్ భువనగిరి పార్లమెంట్ ఎయిమ్స్ 220 ఎకరాల్లో ఉంది. అక్కడ 10 లక్షలకు ఒక ఆపరేషన్ అయితే ఇక్కడ 10 రూపాయల నుంచి 10,000కు అవుతుంది. అది మోడీ గారి యొక్క చొరవతో తీసుకురావడం జరిగింది, మీ అందరికీ తెలుసు కదా. కేంద్రీయ విద్యాలయ, పాస్పోర్ట్ కేంద్ర, ఎంఎంటిఎస్, మన తుంగతుర్తికి జాతీయ రహదారులు. ఈరోజు నిజంగా తుంగతుర్తి ప్రజల కృతజ్ఞత ఉంటే ఇద్దరు వ్యక్తుల కృతజ్ఞత ఉండాలి. మొదటగా సంకినేని గారు, వారు హయాంలోనే రోడ్లు పడ్డాయి. తర్వాత నో రోడ్స్, ఓన్లీ గుంతలు. నేను మన శాలిగారంలో ఒక రోడ్డు, సైడ్ రోడ్ పోయినా, పోయి ఒక ఫర్లాంగ్ దూరం రోడ్డుకు అర్ధగంట పట్టింది. నాకు ఇంకా చిన్నప్పుడు గుర్తుంది, నేను మా కోడూరు మీ అందరికి తెలుసు కదా, మా కోడూరు మా బంధువులు ఉంటారు. నేను అక్కడ బస్ స్టాండ్ దగ్గర దిగి తిమ్మాపూర్ దగ్గర నడుచుకుంటూ పోయాను. రోడ్డు లేదు చిన్నప్పుడు, శివేశ్వరలో పోయాను. వీరు ఎమ్మెల్యే అయిపోయినాక మొదటిసారి రోడ్డు పడ్డది, బస్సు పోయింది. అంటే చిన్నప్పుడు సంగతి. మన తుంగతుర్తి ప్రజల స్పెషాలిటీ ఏంటంటే, అదేవిధంగా బూర నర్సయ్య గౌడ్ వచ్చినాకనే తుంగతుర్తి ముఖ చిత్రం మారింది. సూర్యాపేట టు జనగామ రోడ్డు కానీ, నకిరేకల్ టు తానంచెర్ల రోడ్డు కానీ, లేదా కొత్తగా వచ్చే గౌరెల్లి నుంచి భద్రాచలం, యాదాద్రి భద్రాచలం రోడ్డు కానీ, ఈ మూడు వచ్చిన తర్వాతనే తుంగతుర్తి యొక్క ముఖ చిత్రం మారిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నిజంగా ప్రజలకు కృతజ్ఞత ఉంటే మోడీ గారికి ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ ఉన్నారు, ఇక్కడ సంకినేని వెంకటేశ్వరరావు గారు ఉన్నారు.
వారు ముక్కుసూటి మనిషి. వారు ప్రతి ఒక్కరు చెప్తారు, సంకినేని గారు ఉన్నప్పుడు వేసింది సార్ రోడ్డు, ఎవరు లేదు తర్వాత వేయలేదు. కానీ మీరు చాలా గ్రేట్ కదా, రోడ్లు వేసింది కాబట్టి ఓడగొట్టారు. బూర నర్సయ్య గౌడ్ అన్ని డెవలప్ చేసింది కాబట్టి ఓడగొట్టారు. అందుకొరకు దయచేసి ఇలాంటి తప్పు చేయకుండా ఇప్పుడు ప్రజలు మన వైపు ఉన్నారు. దయచేసి మనం ఓట్లు వేయించుకోవటం మన బాధ్యత. కొత్తగా వచ్చిన వాళ్ళు, పాత వాళ్ళు అందరూ కలిపి పనిచేయండి. రోజుకు 2 గంటల టైం వేయాలి. ఎండాకాలం ఎంత ఉందో తెలుసు. నేనైతే కాకిలాగా అయిపోయినా చూడండి, తిరిగి తిరిగి. నా రిక్వెస్ట్, మీరు కాకిలాగా కావాల్సిన అవసరం లేదు, కానీ ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు, సాయంత్రం 5 to 8, మళ్ళీ 8 తర్వాత అంటే మళ్ళీ వారు క్లాస్ పెడతారు ఊర్లలో. అందుకొరకు ఈ 15 డేసే ఉంది. ఓట్లు వేయటానికి రెడీగా ఉన్నారు. ఓ పాంప్లెట్, ఒక స్టిక్కర్ ప్రతి ఇంటికి పోయేటట్టు చూడండి. మంచి కాపురవి మన వెంకన్న మండల పార్టీ అధ్యక్షుడు చాలా హుషారుగా పనిచేస్తున్నారు. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఖచ్చితంగా గుర్తు కమలం పువ్వు గుర్తు అని చెప్పండి. కొందరు ఇంకా బూర నర్సయ్య గౌడ్ అంటే కారు గుర్తు అనుకుంటున్నారు, అదో డేంజర్ ఉంది. అందుకొరకు మన గుర్తు మోడీ గారి గుర్తు కమలం పువ్వు గుర్తు అని చెప్పండి. ఖచ్చితంగా భారీ మెజార్టీతోని మీ అందరి యొక్క కోఆపరేషన్తో గెలుస్తాం. మోడీ గారికి గిఫ్ట్ ఇద్దాం. మనం మన ప్రాంతాన్ని సంకినేని గారి యొక్క ఆధ్వర్యంలో అద్భుతంగా డెవలప్ చేసుకోవటం మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఒక్కటి మాత్రం ముగించే ముందు, బూర నర్సయ్య గౌడ్ అంటే వ్యక్తి నిస్వార్థంగా నిబద్ధతతో 24 అవర్స్ ఆన్ డ్యూటీ ఉంటారు. 24 అవర్స్ ఆన్ డ్యూటీ ఉంటారు. నేను గెలిస్తే డబుల్ అడ్వాంటేజ్ ఈ నియోజక ప్రజలకు, ఒక ఎంపీ ప్లస్ ఒక డాక్టర్ ఫ్రీగా వస్తారు. దయచేస్తూ ముగించే ముందు మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. ఒక చిన్న చురక మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు వారు ఒక డైలాగ్.